జనం ఇబ్బందులు తొలగించే విషయంలో తక్షణ చర్యలు, దీర్ఘకాలిక ప్రణాళికలు రూపొందించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. ప్రజల సమస్యల పరిష్కారానికి సత్వర మార్గాలు చూడాలని సూచించారు. నూతన ఇసుక విధానం, నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణకు త్వరలో ప్రత్యేక ప్రణాళిక రూపొందించనున్నట్లు చంద్రబాబు తెలిపారు. పాలనలో మార్పు స్పష్టంగా కనిపించేలా అధికారులు వేగంగా పనిచేయాలని తేల్చి చెప్పారు. ఇసుక, రోడ్లు, నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణపై సచివాలయంలో మంత్రులు, అధికారులతో చంద్రబాబు వరుస సమీక్షలు నిర్వహించారు. గత ప్రభుత్వ విధానాలతో ప్రజలు అనేక సమస్యల్లో ఉన్నారని, వాటి పరిష్కారానికి సత్వర చర్యలు తీసుకోవాలన్నారు. రాష్ట్రంలో ఇసుక లభ్యత, నూతన ఇసుక పాలసీపై ముఖ్యమంత్రి సమీక్షించారు. గత వైకాపా సర్కార్ విధానాలతో ఇసుక కొరత, ధరల భారంతో నిర్మాణ రంగం సంక్షోభాన్ని ఎదుర్కొందని అధికారులు తెలిపారు. ఇసుక క్వారీల నిర్వహణలో పారదర్శకత లేకపోవడం, ప్రైవేటు వ్యక్తులు, ఏజెన్సీలకు ఇసుక క్వారీలను అప్పగించడంతో సరఫరా, అమ్మకాల్లో ఇబ్బందులు వచ్చాయన్నారు. ప్రజలకు ఇబ్బంది లేకుండా నూతన ఇసుక పాలసీని రూపొందించాలని, దీనికోసం సమగ్ర ఆలోచనలతో ముందుకు రావాలని అధికారులకు ముఖ్యమంత్రి సూచించారు. కూటమి ప్రభుత్వంలో ఇసుక విషయంలో ఎటువంటి అక్రమాలు, అవినీతికి ఆస్కారం లేకుండా చేయాలని సీఎం దిశానిర్దేశం చేశారు. నిర్మాణ రంగానికి ఇసుక కొరత లేకుండా రాకుండా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో రోడ్ల పరిస్థితిపైన ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా రోడ్లు దారుణంగా దెబ్బతిన్నాయని విమర్శించారు. ప్రజల కష్టాలు తీర్చేందుకు పూర్తిస్థాయిలో రోడ్లను బాగు చేయాలని ముఖ్యమంత్రి సూచించారు. ఎన్ని కిలోమీటర్ల మేర రోడ్లు దెబ్బతిన్నాయనే విషయంలో సత్వరమే నివేదికలు సిద్ధం చేయాలన్నారు. ప్రస్తుతం వర్షాలు పడుతున్నప్పటికీ వెంటనే మరమ్మతులు చేయాల్సిన రోడ్లపై ప్రణాళికను రూపొందించాలని ఆదేశించారు. ఆర్థిక సమస్యలు ఉన్నా ప్రజల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని రోడ్ల మరమ్మతులకు ప్రాధాన్యమిస్తామని చంద్రబాబు స్పష్టం చేశారు. నిత్యావసర సరుకుల భారం తగ్గించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించారు. రాష్ట్రంలో ప్రస్తుతం 122 రైతు బజార్లు ఉన్నాయని అధికారులు చెప్పగా, వాటి నిర్వహణ సరిగా లేక వాటి ఏర్పాటు వెనుక ఉన్న ఉద్దేశం నెరవేరటం లేదని సీఎం చంద్రబాబు అన్నారు. బియ్యం, కందిపప్పు, టమాటో, ఉల్లి ధరల నియంత్రణకు చేపట్టాల్సిన చర్యలపై సమీక్షించారు. నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణకు సరుకుల దిగుమతుల కోసం కేంద్రంతో కూడా సంప్రదింపులు జరుపుదామని సీఎం అధికారులతో చెప్పారు.